ఓం గం గణపతయే నమః. శ్రీమదాంధ్ర మహాభాగవతం పోతనామాత్య ప్రణీతం అష్టమస్కందం గజేంద్రమోక్షం 4వ భాగం. స్వామి వెంట లక్ష్మీదేవి అంతఃపుర పరివారం అంతా ఎటుపోతున్నామో తెలియకుండా గగన వీధిలో నడుచుకుంటూ వెళ్తున్నారు. అమ్మవారు ఇంట్లో మామూలుగా ఉన్నప్పుడు ఎలా ఉన్నారో అలా నాథుని వెంట నడుస్తూ వెళ్తున్నారు. పద్య సృష్టిలో బొమ్మెరవారు బెమ్మదేవరను మించిన వారు. ఇద్దరికీ సరస్వతీదేవి చాలా దగ్గరిది. మరీ పిలిస్తే ఓ అంటుంది. ఇక్కడ అమ్మవారి అంటే లక్ష్మీదేవి మానసిక అలజడిని అందమైన కందంలో అన్ని లఘువులతో చివర మాత్రం పద్య లక్షణం కాబట్టి తప్పనిసరి గురువు వేసి ఢకార పునరావృత్తి తోడ ఢమరు కళాంకా ఢమరకంలా పలికించాడు రామభక్త పోతనగారు. ఎక్కడికెళ్ళాలో వెళ్తున్నాడో అడగాలని అనుకుంటుంది. అడగదు, అడగకుండా ఉండలేదు. పైగా కొంగు పట్టుకున్నావు వదలవయ్యా అని చెబుదామంటే గంభీరంగా ఎక్కడో ఏదో ఉత్పాతం జరిగిపోయినట్లు వడివడిగా అడుగులు వేస్తూ పోతున్నాడు. సరే, పోతనగారుకు అమ్మ ఇలా కనబడింది. అడిగేదనని కడువడి జను నడిగినదను మగుడ నుడగడని నడయుడుగున్ వెడవెడ సిడిముడి తడబడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు నెడలన్. ఏమైనా కానీ ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగేదనని అనుకుంటుంది. అందుకు ముందుకు వెళ్ళి అడగాలి కదా. అందుకు వేగంగా కడువడి జను వెళ్ళబోతుంది. ఒకవేళ అడిగిన తను తానడిగితే మొగుడ మరలా నుడగడని చెప్పడేమో అని నడును ఉడుగున్ నడవడం ఆపేస్తుంది. ఈ మనోస్థితిలో ఆమె ఉంటే ఆయన లాక్కుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాడు. దాంతో వెడవెడ కొద్దిగా చిడిముడి తొందర తొట్రుపాటుతో తడబడ అడుగులు తడబడుతూ ఉంటే అడుగిడు అడుగులు వేస్తుంది. అడుగిడదు, మళ్ళీ ఆగిపోతుంది. అడుగు వెయ్యదు. జడిమ స్తబ్దత, ఏం చెయ్యాలో తోచదు. అడుగిడు నెడలన్. వెళ్ళేటప్పుడు పోతనగారు పదాలతో కాదు అక్షరాలతో ఆడుకున్నాడు. తెలుగు భాషను ఆదుకున్నాడు. తెలుగువాడు పాడుకున్నాడు. ఈ తరువాతి పద్యం భావాల ప్రవాహం. దీనిని గురించి ఎంత చెప్పినా తక్కువే. భావాతీత ధ్యాన సమాధిలో ప్రకృతి పురుషుల అద్వైత స్థితిని దర్శిస్తే కానీ ఇలాంటి భావాలు ఉదయించవు. ఆస్వాదించే మనం ఎంత అదృష్టం చేసుకున్నాము. ఈ పద్యం చదవడమే నా పూర్వపుణ్య విశేషం.
నిటలలాకములంట నివురు జుమ్ జుమ్మని ముఖ సరోజము నిండ ముసురు దెంట్లు నలుల జోపగ జిల్కలల్ల నల్లన చేరి యోష్ఠ బింబద్యుతులొడియ నురుకు సుఖముల దోల చక్షుర్మీనములకు మందాకిని పాఠీనలోక మెసగు. మీన పంక్తుల దాట మేయిదీంగతో రాయ శంపాలతలు మెంట సరణి గట్టు శంపలను జయింప చక్రవాకంబులు గుచయుగంబు దాకి క్రొవ్వుంజూపు మెలత మొగిలి పిరింది మెరుంగు దీవయు బోలే. మెలంత మొగిలు పిరింది మెరుంగుందీవయు పోలే జలదవర్ను వెనుక జనెడు నపుడు. శంపలున్ జయింప చక్రవాకంబులు కుచయుగంబు తాకిన్ క్రొవ్వు చూపు మెలతం మొగిలి పిరింది మెరుంగుందీవయు పోలే జలదవర్ను వెనుక జనెడు నపుడు. అలకములు అంటే వెంట్రుకలు, నిటములు అంటే నుదురు, వెరసి నిటాలలకములు అంటే ముంగురులు. అవి చెమట తడికి అంటుకుంటే, నివురు అంటే సరిచేసుకుంటే, ముఖ పద్మము మీద ముసిరిన తెంట్లు అంటే తుమ్మెదలు జుమ్మని పైకి లేచాయంట. ఆమె ముఖాన్ని పద్మం అనుకొని తుమ్మెదలు వాలి ముంగురులు సరిచేసుకోబోతే జుమ్మని ఎగిరిపోయాయి. ఆ విధముగా అళులు అంటే తుమ్మెదలను చోపగా తరమగా, ఓష్ఠము అంటే పెదవి, బింబము అంటే తొండపండు పెదవులు, దొండపండు పెదవులు దొండపళ్ళలా నిగనిగలాడుతూ ఎర్రటి కాంతులను విరజిమ్ముతూ, ఒడయు అంటే చిమ్మడం అంటే చిలుకలు వాటిని ఆరగిద్దామని వాలాయంట. వాటిని తోలితే చక్షుర్మీనములకు కళ్ళు అనే చేపలను చూసి వాటి వద్దకు మందాకిని అంటే ఆమె ఆకాశ వీధిలో వెళ్తుంది కదా, ఆకాశగంగలో ఉన్న పాఠీనలోకములు చేపల సముదాయము వచ్చి చేరాయట. సరే, వాటిని తోలితే మేయి అంటే మేయి తీగ, అమ్మవారి శరీరము తీగలా ఉంది. ఆ తీగను తగలడానికి శంపాలతలు అంటే మెరుపు తీగలు వరుస కట్టాయట. వాటిని ఎలాగో ప్రోదిలితే పోద్రోలితే చక్రవాక పక్షులు. ఇవి కూడా ఆకాశంలో నీటి కోసం ఎగురుతూ ఉంటాయి. అవి కుచములను పోలి ఉంటాయి. అవి శరీరము మీద వాలి తమ బలం చూపుతున్నాయట. మొగిలి పిరింది అంటే మేఘము చాటున ఉన్న మెరుపు తీగ వలె మేఘవర్ణుని వెనుక ఆమె లక్ష్మీదేవి అడుగులు వేస్తూ వెళ్తుంది. శ్రీ మహావిష్ణువు గజేంద్ర ప్రాణరక్షణార్థమై ఆయుధాలు కానీ వాహనాన్ని కానీ తీసుకోకుండా బయలుదేరాడు. ఆయన వెనుక లక్ష్మీదేవి, ఆమె వెంట ఆయుధాలు, వాటితో పాటు మొత్తం వైకుంఠపురమంతా ఆకాశ వీధిలో శ్రీహరి వెనుక పోతున్నాయి. విచిత్రంగా అక్కడ అమరులు గుమికూడారు. వారు విని వీధిలో నిలిచి తమ జీవితాలను అస్తవ్యస్తం చేసే రాక్షస వినాశకరుని కరుణాకరుణి మహాయోగీంద్ర మానస హృదయాంతరవాసిని భక్తజన దోష సహిష్ణుని శిష్టజన సందోహ మహిమాలంకార భూషితుని నవోఢోల్ల సంధిందిర పరిచరిష్ణుని. ఇది పోతనగారి అద్భుత భావరస శబ్ద మిశ్రిత సమాసం. నవోఢ ఉల్లాసత్ ఇందిర పరిచరిష్ణుని అంటే నవవధువైన లక్ష్మీదేవి చేత పరిచర్యలు పొందేవాడు. ఆది దంపతులు వారే, అభినవ దంపతులు వారే. నవ అనేక పదం కాలాంతరాన్ని చూపిస్తుంది. అంటే క్రొత్తది, ఇంతకు ముందు కన్నో క్రొత్తది, ఇంత ముందు కన్నా కొత్తది. ఈ కాల వ్యత్యాసము కాల పరిబద్ధునికే కానీ కాలాతీతునికి కాదు. అందుకే వారు ఎప్పటికప్పుడు నవీనము అంటే ప్రాచీనము, నవీనము ప్రాచీనము. ఇకపోతే విష్ణుమూర్తి మీద లక్ష్మీదేవికి ఎప్పటికీ క్రొత్త అనురాగము ప్రేమే తప్ప విసుగు విరామము అనేది ఉండదు. అందుకే ఆమె క్రొత్త పెళ్లి కూతురు సిగ్గుతో వెనుక నడుస్తూ పోతున్నది. ఆమె ఎప్పుడూ ఎల్లప్పుడూ స్వామికి కొత్త పెళ్లి కూతురులాగే అనిపిస్తుంది. ఆమె మాయ, ఆయన మాయాతీతుడు. మాయ ఎప్పుడూ ఉండదు, ఎప్పటికప్పుడు కొత్తగా సృష్టించబడుతుంది. అందుకే అమ్మ ప్రకృతి నిత్య నూతనం. అందుకే ఆయన నిత్య కళ్యాణమూర్తి. జిష్ణున్ జయించేవాడిని, ఎప్పుడూ జయము అనే ఆయనదే. జయశీలుడు రోచిష్ణున్ జ్యోతి స్వరూపిణి కాంతి స్వరూపిణి అమరులందరూ అని మేఘులై వీక్షించారు. అని మేఘులు కనులు ఆర్పని వారు అంతటి అసాధారణ కాంతి స్వరూపాన్ని అందమనే మాట చాలా తక్కువ. ఆనంద స్వరూపిణ్ణి చూసే భాగ్యాన్ని ఒక్క క్షణం కూడా వదులుకోరు. ఆకాశ వీధిలో దేవతలంతా నిలబడి అడుగడుగునా నమస్కరిస్తున్నారు. ఇలా అనుకుంటున్నారు, అదిగో ఘనుడు, గొప్పవాడు, అతని కన్నా గొప్పవాడు ఇంకా ఎవరూ లేరు. బృహ అంటే పెద్ద, ఆ ధాతువుతో ఏర్పడ్డ బ్రహ్మ అంటే అన్నిటికన్నా పెద్దది, ఇక దానిని మించిన పెద్దది లేదు. అందుకే ఆయన పేరు బ్రహ్మ బృహత్ మాయము. అందుకే గొప్పవాడు విష్ణువు. ఆయన ప్రక్కనే నవకన్యకామణిలా వెళ్తుంది. చూశారా, ఆమె లక్ష్మి. అదిగదిగో సుందర సుస్వర సునాదము శంఖానాదము ఆ తరువాత కనబడుచున్నదదే శత్రుపరాక్రమ నిర్వక్రమమ భీకర చక్రం సుదర్శనము వెనుక వినతాత్మజుడు అందరూ వస్తున్నారు అంటూ వేడుకగా వేల్పులు వేణేళ్ల స్తుతిస్తూ నమో నారాయణాయ నమో నారాయణాయ అని మంత్రజపం చేస్తూ హస్తి దురవస్థ వక్రికి ఏనుగు దురవస్థను పోగొట్టేవాడు చక్రికి నమస్కారములు అర్పిస్తూ మ్రొక్కుతున్నారు. నారాయణి ముఖములో తీక్షణత, రక్షాదక్ష ఆతురత ఉందే తప్ప వారి ప్రణతులు స్వీకరించే చిరునవ్వు లేదు. మనస్మాన సంచారుడై మనోవేగముతో సమాన వేగముతో వెళ్ళి వెళ్ళి సింసుమార చక్రము వలె, సింసుమారము అంటే మనకు కనిపించే ఈ జ్యోతిచక్రాన్ని శిశుమార లేక సింసుమార చక్రము అంటారు. సంసార చక్రం అని కూడా అంటారు. ఉన్న ఒక సరస్సు వద్ద ఆగాడు. అది అనేక పెద్ద మకరములతో కర్కాటకము మీన నిలయమై ఉన్నది. ఆ సరస్సు అలకాపురి వలె కచ్చాప స్థావరమై, కచ్చాపమంటే నిధి అనే అర్థం కూడా ఉంది. శంఖచక్ర కమలాలంకృతమైన శంకు చక్ర కమలాలంకృతమై, శంకు చక్రాలు అంటే లేక చక్రవాక పక్షులతో పద్మాలతో వైకుంఠాన్ని పోలి ఉంది. సుఖ దుఃఖ ద్వంద్వాది బురదతో నిండింది. మిథున పక్షులతో ద్వంద్వాలను అంటే మిథున పక్షులతో పోల్చాడు. కూడిన సంసార చక్రాన్ని తలపిస్తూ ఉంది. అనేక జలచరావాసభాసమైన సరస్సు వద్దకు వచ్చే వరకు అంటే బాధతో, అర్తితో, భక్తితో, నమ్మకముతో, విశ్వాసంతో, ఆత్మ సమర్పణతో నీవు తప్ప వేరొక దిక్కు లేదు నాకు అన్న సంపూర్ణ భావముతో ఉన్న మద గజేంద్రుని వద్దకు వచ్చే వరకు స్వామి ఆగలేదు.
ఎంతటి దయాసముద్రుడు, ఎంతటి భక్తజనావనుడు ఆ పరమాత్ముడు కరుణాసింధుడు. సౌరి వారి చరమున్ ఖండింపగా పంపెన్ సత్వరితాకంపిత భూమి చక్రమున్ మహోద్యద్విస్ఫులింగాచ్చట పరిభూతాంబర శుక్రమున్ బహువిధ బ్రహ్మాండ భాండాచ్చటం థర నిర్వాక్రమము బాలితాఖిల సుంధాచక్రమున్ చక్రమున్ సుధాంద చక్రమున్. కరుణాసింధుడు అంటే దయాసముద్రుడు, సౌరి అంటే విష్ణువు, వారి చరమున్ అంటే మొసలిని, వారి అంటే నీరు, చరము అంటే చరించేది లేదా నివసించేది, ఖండింపగా ఖండించడానికి సత్వరిత అకంపిత భూమి చక్రము అతి శీఘ్రముగా లేక అతి వేగంగా కంపించిపోతున్న భూమండలం మహా ఉద్యత్ విస్ఫులింగత్ చటాపరిభూత అంబర శుక్రమున్ గొప్పగా పైకి ఎగుస్తున్న ప్రకాశవంతమైన నిప్పురవ్వల సమూహాల చేత తృణీకరించబడిన ఆకాశగత శుక్రగ్రహము కల బహువిధ బ్రహ్మాండ భాండాత్ చఠ అంతర నిర్వాక్రమము అనేక బ్రహ్మాండ భాండముల యందు అడ్డులేనిదై శక్తి కలపాలిత అఖిల సుధాందాహ చక్రమున్ పంపే. సుధాందులు అంటే అమృతమును అన్నముగా కలవారు దేవతలు. సుధాందు చక్రము అంటే దేవతా మండలి లేదా దేవతా సమూహము, రక్షించబడిన దేవతల సమూహము కలది అయిన చక్రాన్ని పంపాడు. దయామయుడైన శ్రీ మహావిష్ణువు సదా దేవతల సమూహాన్ని రక్షించే చక్రాన్ని జలచరమైన మకరాన్ని ఖండించడానికి పంపాడు. అది భయంకరమైన సుదర్శన చక్రాయుధం. అది వస్తూ ఉంటే దాని ఉధృతి తట్టుకోలేక భూమండలం అంతా కంపించిపోయింది. ప్రకాశవంతమైన నిప్పు కణాలను విరజిమ్ముతూ వస్తుంది. సాధారణంగా శుక్రగ్రహము ఆకాశ వీధిలో తెల్లగా వెన్నముద్దల వెలుగు లీనుతూ ఉంటుంది. ఆ ధవళ వర్ణాన్ని పరిభూతం చేసేలా అంటే అవమానించేలా అంటే చక్రము ప్రకాశము ముందు శుక్రగ్రహ కాంతులు వెలవెలబోయేలా ఉన్నాయి. ఆ చక్రము ఎలాంటి భీకరమైనది అంటే శుక్రగ్రహ కాంతులు వెలవెలబోయేలా ఉన్నాయి. ఆ చక్రం ఎలాంటి భీకరమైనది అంటే దానికి బ్రహ్మాండాలన్నిటిలోనూ తిరుగులేదు. అలాంటి చక్రాయుధాన్ని మొసలిని ఖండించడానికి శ్రీమన్నారాయణమూర్తి పంపాడు. ఆ చక్రాయుధం వస్తూనే అంబోజాకర మధ్య నూతన నలిన్యాలింగన క్రీడానారంభుడైన వెలుంగురేని చెలువారన్ వచ్చి నీటన్ గుబుల్ గుంభధ్వన్యమునుతో కొలంకులన్ కలంకంబొందగా చొచ్చి దుష్టాంబోవర్తి వసించు చక్కటికి డాయంబోయి వృద్వేగమై. అంబోజాకర మధ్య అంటే ఆ సరస్సు మధ్యలో నూతన నలిని ఆలింగన క్రీడ అంటే నలినము అంటే పద్మము, నవ కమలాన్ని ఆలింగన క్రీడా సలపడానికి ఆరంభుడైన వెలుగున్రేని చెలువారన్ అంటే వస్తున్న సూర్యుని సొగసుతో అందముతో వచ్చి నీటన్ గుబుల్ గుంభధ్వానముతో అంటే సరస్సు నీటిలో గుబిల్లు గుబిల్లుమని ధ్వనులతో ఒక వస్తువు వేగంగా వచ్చి నీటిలో పడినప్పుడు చేసే ధ్వని. కొలంకును అంటే సరోవరాన్ని కలకలం పొందగా చొచ్చి కలచి వేసే విధంగా ప్రవేశించి దుష్ట అంభోవర్తి వసించు చక్కటికి అంటే దుష్టమైన అంబస్, వర్తి అంటే నీటిలో ఉండేది అంటే మొసలిని, ఢాయంబోయి వృద్వేగమై అంటే మనోవేగంతో చేరింది. సూర్యుడు పద్మాలకు మిత్రుడు కనుక నవకమలాన్ని చేరబోయే సూర్యుని ఆతురతో చక్రము సరస్సులో ప్రవేశించింది. సరస్సులో ప్రవేశించగానే గుబ గుబ అనే శబ్దాలు వచ్చి కొలనంతా కాకావికలమైపోయింది. ఆ విధంగా వచ్చిన చక్రాయుధం దుర్మార్గమైన మొసలి వద్దకు అత్యంత వేగంతో వచ్చి చేరింది. విష్ణుమూర్తి గజేంద్రుని రక్షించడానికి సరస్సు వద్దకు వచ్చాడు. వెంటనే చక్ర ప్రయోగం చేశాడు. అది వచ్చి మొసలిని ఎలా ఖండించిందో పోతన గారి మాటల్లోనే చూద్దాం. భీమంభై తలద్రుంచి ప్రాణములు ప్రాణములు బాపెం చక్రమాసు క్రియాన్. హేమాంక్ష ధర దేహమున్ చకిత వన్యేహబేంద్ర సందోహమున్ కామక్రోధన గేహమున్ గరటి రక్తస్రావగాహంబుని సీమోత్సాహము వీతదాహము జయశ్రీమోహమున్ గ్రాహమున్.
చక్రమాసు క్రియాన్. వచ్చిన వెంటనే శీఘ్రముగా మొసలి తల దృంచింది. భీమంభై భయంకరమై మొసలి శరీరం హేమాంక్షధరం వలె ఉంది. అంటే క్ష్మా అంటే భూమి, క్ష్మాధరం అంటే భూధరము అంటే కొండ పర్వతము, హేమ అంటే బంగారం, బంగారు కొండలా ఉంది ఆ శరీరం. బంగారు కొండ అంటే మేరు పర్వతము, అది అన్నిటికన్నా ఎత్తైన పెద్దదైన పర్వతం. ఆ సమయంలో చకితమై ఉంది. వన్యేభీంద్ర సందోహము వన ఇభ ఇంద్ర సందోహము అడవి ఏనుగుల సమూహము. ఏనుగుల సమూహము మొసలిని చూసి భయభ్రాంతికి లోనై ఉంది. ఆ మొసలి దేహము కామక్రోధన గేహము, కామక్రోధాలకు నిలయము. ఆ మకరి దేహము కరటి రక్తస్రావగాహము, ఏనుగు యొక్క రక్తంతో తడిసి ఉంది. దాని ఉత్సాహము హద్దులు లేని విధంగా ఉంది. వీతదాహము అలసట అన్నదే లేకుండా ఉంది. విజయాన్ని సాధించాలని మోహంలో ఉంది. ఆ గ్రాహము అంటే మొసలి. చక్రము రావడము, మొసలి తల త్రుంచడము రెప్పపాటులో జరిగిపోయింది. అప్పుడు పోతన ఊహ ఇలా ఉంది. చక్రము మకరాన్ని దారుణంగా వధించడం చూసి మకరమొకటి రవిజొచ్చెను. మకర రాశి సూర్యునిలో ప్రవేశించింది. మకరము నిధులకు మరో పేరు. నిధులన్నీ కుబేరుని వద్ద ఉంటాయి. అంటే మరొక మకరము కుబేరుని వెనుకకు వెళ్ళింది. ఇక సముద్రంలో ఉన్న మకరాలన్నీ మహాకూర్మము అంటే విష్ణువు కూర్మరూపుడై భూమిని భరిస్తున్నాడు. చాటునకు వెళ్ళి దాక్కున్నాయి. ఇక గ్రాహము బారి నుండి మోక్షము పొందిన గజము పరిస్థితి ఎలా ఉందంటే, తమను బాసిన రోహిణి విభుక్రియన్ చీకట్లు తొలగిన లేక మబ్బులు వీడిన చంద్రునిలా సంసార దుఃఖం వీడ్కొన్న విరక్త చిత్తుని గతిం, సంసార బాధల నుండి విరక్తి చెంది విముక్తి పొందిన వాడిలా గ్రాహము పట్టు విడిపించుకొని పాదాలను జాడించి సుందరమైన ముఖంతో విరాజిల్లింది. పోతనగారు ఒక పెద్ద సమాసం వేశారు. సంభ్రమాదాశ. ఆశ అంటే దిక్కు, ఆశాకరిణి అంటే దిగ్గజాలు. ఆ దిగ్గజాలు సంతోషంతో అమృతమును కురిపించగా గజేంద్రుడు ఆ అమృత జలంలో తడిసి విశ్రాంతి పొంది అందంగా కనిపించాడు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు తన పాంచజన్యాన్ని పూరించాడు. ఆ గంభీర ధ్వని పంచభూతాలలో చైతన్యాన్ని రగిలించింది. ధ్వనికి ఆకాశంలో మేఘాలన్నీ చకితమయ్యాయి. భయార్తులు మనసులందరి దైన్యాన్ని పోగొట్టి ధైర్యాన్ని నింపింది. రాక్షసుల దుర్మార్గాల మనసుల్లో భయాందోళనలు రేకెత్తించింది. గగన వీధుల్లో దేవదుందుబులు మ్రోగాయి. పవనుడు సుమ సుగంధపూరితమై ఆనందంగా వీచాడు. పుష్పవృష్టి కురిసింది. అప్సరో భామినులు నాట్యం చేశారు. జయ జయ ధ్వనాలతో దిక్కులు పిక్కటిల్లాయి. సాగరాలన్నీ హద్దులు మీరి నభోగంగా తరంగ చుంబితములై పొంగాయి. శ్రీహరి స్వయముగా స్వహస్తములతో గజమును సరస్సు నుండి బయటకు లాగి దాని మద జల రేఖలను తుడుస్తూ దాని బాధను తీర్చాడు. పరంధాముని కరస్పర్శతో గజేంద్రుడు తన పూర్వ స్వస్థత స్థితిని పొందగా మిగిలిన గజాలన్నీ ఆనందాన్ని ఉత్సాహాన్ని ప్రదర్శించాయి. మహారాజా, ఈ విధంగా దేవలా ఋషి చేత శాస్త్రగ్రస్తుడైన హా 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 ఊ who who అను గంధర్వుడు శాప విమోచనం పొంది తన పూర్వపు దివ్య రూపాన్ని ధరించి శాశ్వతానంద సందాయునకు హరికి మ్రొక్కి కీర్తించి గుణగానము చేసి అక్కడే వినతమస్తకుడై నమస్కరించి పాపరహితుడై గంధర్వలోకానికి చేరుకున్నాడు. గజేంద్ర మోక్షం సమాప్తం. తర్వాత కథ వచ్చే భాగంలో తెలుసుకుందాం. ఓం నమస్తే.